Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మనకి చాలా హార్వెస్ట్ అయితే ఉందండి మంచిగా. ఆ హార్వెస్ట్ చూపిస్తాను మీకు. ఇప్పుడు నాగరాజు గారు హార్వెస్ట్ చూపిస్తారు. ఆయన పట్టుకున్నారు కదా, అదేం మొక్క మీకు తెలుసా? అది వచ్చేసి టర్కీ బెర్రీ అండి. అదే అడవి వంగ. గ్రాఫ్టింగ్ అంతా దీనికే చేస్తారు. ఆ కాయలు చట్నీ చేసుకోవచ్చు, మనం ఊర మిరపకాయలాగా ఊర పెట్టుకోవచ్చు, కూర కూడా చేసుకోవచ్చు. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి, చాలా మంచిది మాట. ఇదిగోండి, ఫస్ట్ అయితే వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందాం. మిరపకాయలు కూడా హార్వెస్ట్ చేద్దాం.
ముక్కలు పోతాయి నాకు రాదు.
చూడండి ఒక్కొక్క మిరపకాయ ఎంత పొడుగ్గా ఉందో. ఈ మిర్చి అయితే నేను సరిపడానే కోసుకుంటానండి, ఏ రోజుకి ఆ రోజు కోసుకుంటాను. సో ఇన్నే కోస్తున్నాను ఇప్పుడు. అంటే వంకాయలు అక్కడ చాలా ఉన్నాయి, కోస్తున్నారు అండి. ఒకే మొక్కకి ఎన్ని వంకాయలు కాసాయో, ఇలాంటి మొక్క ఒక్కొక్క గార్డెన్లో ఒక్కొక్కటి ఉంటే చాలండి, వాళ్ళ ఇంటికి సరిపడా కాయలు అయితే వచ్చేస్తాయి. చూడండి ఎన్ని కాయలు కాసిందో. చూడండి ఇన్ని వంకాయలు అయితే హార్వెస్ట్ చేసామండి ఈరోజు. మన దొండపాదుకైతేనండి వద్దంటే కాయలండి. ఇగో ఇలా తోరణాలు తోరణాలుగా కాసేస్తుందన్నమాట, గుత్తులు గుత్తులుగాను. నేను ఆల్రెడీ కోసేసాను, అవి కూడా మీకు చూపిస్తాను. ఎప్పటికప్పుడు కోసుకుంటామట ఫ్రెష్గా. చూడండి ఇన్ని అయితే దొండకాయలు కోసుకున్నానండి, మాకు సరిపోతాయి ఇవి. ఇన్ని దొండకాయలు వచ్చాయి. ఈ వీడియోలో మీకు గడ్డి గులాబీలు అందాన్ని కూడా చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా పూసాయో, అసలు ఎంత పెద్ద పెద్దగా పూసాయంటే భలే అంటే చాలా బాగుందండి. బనానా ఫెర్టిలైజర్ అయితే చాలా అంటే చాలా బాగా పనిచేసింది. ఈ ఫ్లవర్ కూడా చూడండి ఎంత అందంగా ఉందో. చూడండి స్వీట్ లెమన్స్ కూడా హార్వెస్ట్కి ఉన్నాయి, చక్కగా పండాక తింటున్నాను ఈ మధ్యన. చూడండి కొండలో ఉన్న స్వీట్ లెమన్. ఇదిగోండి ఇన్ని స్వీట్ లెమన్స్ అయితే వచ్చాయి, చాలా ఆనందంగా ఉంది. ఈ చుక్క కూర అవన్నీ ఉంటానే ఉంటాయండి, మనం అవసరమైనప్పుడు తెంపుకుంటూ ఉండడమే వీటిని అయితే. నా గుర్తున అలా తెంపేసేయడం, తెంపి అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం ఇష్టం ఉండదు. ఎప్పుడు అవసరమైతే అప్పుడు అలా తెంపుకుంటూ ఉంటాను. చూడండి డార్క్ ఆరెంజ్ ఎంత అందంగా ఉందో కదా ఇది. బంతి పూలు ఉన్నాయి, అలాగే క్లెమాటిస్లు కూడా ఉన్నాయి. అసలు ఎంత అందంగా పూస్తున్నాయో క్లెమాటిస్లు. దీనికి పాపం ఈ ధనాసర గోంగూర అయితే కావాల్సినంత ఉంది, బోల్డ్ అంత ఉంది ధనాసర గోంగూర.
నాకైతే వీటిని అయితే ఎప్పుడెప్పుడు హార్వెస్ట్ చేస్తానా అని ఉంది, అలా కంట్రోల్ చేసుకుంటున్నాను అనమాట. మంచిగా పండాకే హార్వెస్ట్ చేద్దాం అనేసి. అప్పటికప్పటికి ఒక్కొక్కసారి మధ్య మధ్యలో అయితే నేను ఒక్కొక్కటి తినేస్తూనే ఉన్నాను, కానీ కొంచెం పండాకైతే హార్వెస్ట్ చేద్దామండి ఇవి. చూసారా, పింక్ కాండం తోటకూర అయితే ఎంత అందంగా ఎదుగుతుందో. నాకు చాలా ఇష్టం ఈ తోటకూర అంటే. ఇంకోండి మన ఫస్ట్ పంపర్ పనస అయితే మంచిగా ఎదుగుతుంది, బాగుంది. ఈ నిమ్మకాయలు కూడా బాగానే ఎదుగుతున్నాయి, చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంది. కరివేపాకు గురించి అయితే చెప్పనవసరం లేదు, చాలా బాగుందండి. ఇవన్నీ ఎప్పటికప్పుడు కోసుకునేవే. సో ఇది పెద్ద హార్వెస్ట్ చూపించాలని నేనైతే కాయగూరలు అయితే వేస్ట్ చేయనండి. ఎన్ని కావాలంటే అన్నీ కోసుకుంటాను అంతే. ఇంక ఈసారి మల్లి మొగ్గలు అయితే ఇది థర్డ్ బ్యాచ్, అసలు నిండా నిండా అసలు భలే వచ్చేస్తున్నాయి, అసలు చాలా బాగుంది, చాలా బాగుంది. ఇంకా కొన్ని రోజులైతే ఈ క్యాబేజీలు అవి కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు మనం. అవన్నీ కూడా చూపిస్తాను కొన్ని రోజుల్లో. చూడండి ఎంత అందంగా ఎంత బాగున్నాయో కదా, చక్కగా ఉన్నాయి. అంతే, చిన్న వీడియో అండి ఇది. మరి అయితే ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఇంకా నేను అడగట్లేదండి. మరో మంచి కంటెంట్తో మీ ముందర ఉంటా. అంతవరకు సెలవు, బాయ్.